హలో అండి, ఈరోజు భలే భలే ఇడ్లీ, మెత్తని ఇడ్లీ, దూదుల్లాంటి ఇడ్లీ, అది ఎలా చేయాలో చూద్దాం. ఈ పిల్లలందరూ వచ్చినప్పుడు మొన్న పార్టీలో చేసిన వీడియో అనమాట ఇది. అది వాళ్ళు ఎంత ఇష్టంగా తిన్నారంటే చూస్తుంటే చూడండి మనకే తినాలనిపించే అంత టెంప్టింగ్గా ఉంది. వాళ్ళైతే వాళ్ళు వేసుకోరు కాబట్టి వాళ్ళకి మరీ ఇష్టంగా ఉంది. 3 కప్పులు మన ఇడ్లీ బియ్యం తెచ్చుకుని వేసుకోవాలి. ఇడ్లీ బియ్యం 3 కప్పులు, 1 కప్పు మినపగుళ్ళు, కొంచెం మెంతులు, ఇవన్నీ బాగా కడగాలి. బాగా కడగాలి. కడిగేసేసి అప్పుడు నీళ్లు పోసి కనీసం 3 నుంచి 4 గంటలు నాననివ్వండి. ఇలా నానిపోయిన తర్వాత మొత్తం నానిపోయి చక్కగా ఉంటాయి. ఇక్కడ మినపప్పు కూడా మంచి క్వాలిటీ ఉంటే నేను కొంచెం శనగపప్పు వేసాను, ఆ వీడియో మిస్ అయింది. వేస్తే వేసుకోండి, అది కలర్ కోసమే కానీ, అంటే ఇదే పిండి దోశలకి వేస్తాం కాబట్టి అందుకని కొంచెం శనగపప్పు వేసాను, లేకపోతే అవసరం లేదు. పప్పు రుబ్బుకునే వీడియో మీకు చూపించాల్సిన లేదు, కానీ ఇది చూపించాల్సిన వీడియో అండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ చక్కగా రుబ్బుకోవాలి, ఎడాపెడా రుబ్బకుండా చక్కగా రుబ్బుకుంటే మీ ఇడ్లీలు మెత్తగా సాఫ్ట్గా చక్కగా దూదుల్లాగా వస్తాయి. ఇలా బాగా పిండిని ఇలా నురుగు వచ్చే వరకు రుబ్బి తీసి, అది తీసేసి అదే గ్రైండర్లో మళ్ళీ మనం దోశలు బియ్యం నానబెట్టుకున్నాం కదా, బియ్యం అవన్నీ కలిపేసి వేస్తున్నాం అనమాట. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది చూడాల్సిన వీడియోనే. ఎందుకంటే అది రుబ్బటం కూడా ముఖ్యమే, ఇది కూడా అంతే. ఇలా గరిటె జారుగానే ఉండాలి, గట్టిగా మాత్రం రుబ్బుకోవద్దండి. రుబ్బేటప్పుడు పోసిన నీళ్ళతోనే మనకు మెత్తగా వస్తాయి, తర్వాత మళ్ళీ పోసుకుంటాం, అది వేరే విషయం. ఇలా మొత్తం మొత్తం అదంతా ఈ మినప్పిండి బియ్యపిండి ఇవి రెండు కూడా బాగా కలిపేసి బాగా పొంగుతుంది కాబట్టి నేను 2 గిన్నెల్లోకి తీసి మూత పెడుతున్నాను అనమాట. ఈ పిల్లలు ఎక్కువ మంది వస్తున్నారని చెప్పి ఇలా రెడీ చేసుకున్నాం. అది మినిమం 8 గంటలు అలా ఉంచేసేయాలి పిండిని బయటే, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇలా మొత్తం మీద ఇలా చక్కగా పొంగి ఇలా బాగుంటుంది. చాలా కొంచెం బేకింగ్ పౌడర్ అనమాట అది, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, చొంకు బాగా వస్తుంది, ఎక్కడన్నా కొంచెం గట్టిగా ఉంటుందేమో అని డౌట్తో వేస్తున్నాం, కానీ మామూలుగా కూడా అవసరం లేదు. అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంత పెద్ద 2 గిన్నెల్లో పిండికి ఇంత కొంచెం వేసామన్నమాట, చాలా తక్కువ. చూసారు కదా. ఇప్పుడు మనకు రుచికి సరిపడా సాల్ట్ ఇవి వేసేసి మళ్ళీ కొంచెం నీళ్లు పోస్తున్నాను నేను. ఈ పిండి నీళ్లు కలుపుకునే దానిలోనే ఉంటుందండి, నీళ్లు పోసి రుబ్బుకోవటం, నీళ్లు కలుపుకోవటంలోనే ఉంటుంది. ఆ పిండి గరిటె జారుగా లేకపోతే మాత్రం మీకు ఇడ్లీ గట్టిగా రాళ్ళిల్లే వచ్చేస్తుంది. ఇక్కడ ఒక్కసారి జాగ్రత్తలు పాటించండి, లేదా ఒక రేకు వేసుకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒక ప్లేట్ వేసుకుని చూడండి. ఇలా ముందుగా ఆయిల్ అప్లై చేసి, నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసి రేకులకి ఇలా మామూలు ఇడ్లీలు, ఇక ఇక్కడి నుంచి మామూలు ఇడ్లీలు వేసుకున్నట్టే. ఇదేంటంటే ఈ పిండి ఇలా వేసుకోవటం వలన మనం 2-3 రకాలుగా వాడుకోవచ్చు. ఒకరోజు ఊతప్పం వేసుకోవచ్చు, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు గుంట పొంగనాలు. అదే పిండిని మనం అలా వేసుకోవచ్చు. నేను ఇది ఇన్స్టా పార్ట్లో పెడుతున్నాను, మీరు మామూలు ఇడ్లీ రేకులు దానిలో పెట్టుకోండి. నేను 2-3 వాయిలుగా పెట్టాల్సి వచ్చింది, పిల్లలందరూ ఎక్కువ మంది ఉండటంతో. అందుకని ఒక సెట్ని దీనిలో పెట్టడం, ఒక సెట్ మామూలు దానిలో పెట్టడం జరిగింది. ఇలా అంటుకోకుండా వచ్చేస్తాయి. ఇది చక్కగా ఇలా తీసేసేసి వేసుకోవటం. వేడివేడిగా తింటే భలే ఉంటాయి. చల్లారినా కూడా బాగానే ఉంటాయి. మన ఇడ్లీలు చల్లారితే రవ్వతో చేసిన ఇడ్లీ కొంచెం గట్టిగా ఉంటుంది, కానీ ఇది బాగానే ఉంటుంది, సాఫ్ట్గా ఇలాగే ఉంటుంది. చూసారా నొక్కితే ఎలా ఉందో, మళ్ళీ అలా చక్కగా పైకి లెగుస్తుంది, స్పాంజ్ లాగా ఉంటుంది. కానీ పిండి కొంచెం పులవాలండి, పులవకుండా ఉంటే మాత్రం బాగా రాదు. ఇలా నెయ్యి వేసుకుని ఎవరి ఇష్టానికి వాళ్ళు నూనె నెయ్యి ఏది కావాలంటే అది వేసుకోండి. కరివేపాకు కారం ఫ్రెష్గా ఇండియా నుంచి తెచ్చాను, అది వేస్తున్నాను నేను. పొడి ఇడ్లీలాగా హ్యాపీగా తిన్నారు పిల్లలు. అది ఒక కొంతమంది బ్యాచ్ ముందు లేచారు, లేచిన వాళ్ళకి లేచినట్టు పెడుతున్నాను అనమాట. అది రెండోసారి వీడియో తీయటం, అందరూ తినేటప్పుడు వీడియో తీస్తే ఇంకా బాగుండేది. సగం మందే వచ్చారు ఫుడ్కి, ఇంకా కొంతమంది లేవక కొంతమంది స్నానాలు చేస్తూ అలా ఉన్నారు. బయటికి వెళ్ళే ప్రోగ్రాం ఉంది, అందుకని హడావుడిలో ఉండి నేను కూడా ఎక్కువసేపు తీయలేకపోయాను. యూనివర్సిటీ ఏదో చూస్తానికని వెళ్తానికి రెడీ అవుతున్నారు. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటే మనకు కూడా టెంప్టింగ్గా ఉంటుంది, హ్యాపీగా తినొచ్చు. 2-3 రకాలుగా ఈ పిండిని వాడుకోవచ్చు అనమాట. పిల్లలు మనం వేసి పెడితే ఎంత బాగా తింటారో, ఇష్టంగా తింటారు. మామూలు వీకెండ్స్ తప్పితే వీళ్ళు టిఫిన్సే తినరండి, అది కూడా ఈజీగా అయిపోయి తింటారు. చూసారుగా.